హాయ్, హలో, నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. ప్రజలారా, మనం ఎందుకు ట్యాక్సులు కట్టాలి ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో చూసినాక చెప్తా దాని గురించి, ఒకసారి చూడండి.
Six four two double eight two triple nine ఈ నెంబర్కి ఫోన్ పే చేస్తూ మీరు కూడా ఫైన్ కట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోటా శ్యామ్ కుమార్. మీరు నాకెంత ఫైన్ కడతారని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే రోడ్డు మీద ఏమి ధరించకపోయినప్పటికీ నేను ప్రతి ఒక్క దానికి ఫైన్ కట్టుకుంటూ వస్తున్నాను. అలాంటిది రోడ్లే సరిగ్గా లేవు కదా, అలాంటప్పుడు మీరు నాకెంత ఫైన్ కడతారని నేను ప్రశ్నిస్తున్నాను. దయచేసి నాకు పోలీస్ కమిషనర్ గారు పదివేల రూపాయలు, అదేవిధంగా కలెక్టర్ గారు చెరో పదివేల రూపాయలు నా ఫోన్ నెంబర్కి పంపించగలరని నేను తెలియజేస్తున్నాను. నా నెంబర్ వచ్చేసి nine six four two double eight two triple nine. ఈ నెంబర్కి ఫోన్ పే చేస్తూ మీరు కూడా ఫైన్ కట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోటా శ్యామ్ కుమార్.
రైట్, ఇతను కోట శ్యామ్ కుమార్ అట క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. నేను హెల్మెట్ పెట్టకుండా ట్యాక్స్ కడతా ఉన్నా, నా దగ్గర లైసెన్స్ లేకుండా ట్యాక్స్ కడతా ఉన్నా, బండి పేపర్ లేకుండా ట్యాక్స్ కడతా ఉన్నా, నా దగ్గర పొల్యూషన్ లేకుండా ట్యాక్స్ కడతా ఉన్నా, నా దగ్గర ఏం లేకుండా ట్యాక్స్ కడతా ఉన్నా. కానీ నేను ఈ రోడ్ల దృష్టి చూస్తే రోడ్లు మొత్తం గుంతలు గుంతలు మరి నా బండి మొత్తం డ్యామేజ్ అవుతూ ఉంది, మరి నాకెంత ట్యాక్స్ కడతారు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాడు. మరి ఎంత కడతారు ప్రభుత్వాలు చెప్పారు, మరి ఆయనకు ఎంత పే చేస్తారు? అయినా ప్రతి దానికి ట్యాక్స్ కడతా ఉన్నాడట. కానీ రోడ్లు మాత్రం ఇట్లా గుంతలు గుంతలు తయారైన నా బండి ఖరాబ్ అవుతా ఉన్నది, నేను కట్టిన ట్యాక్స్ పైసలు ఏడబోతున్నాయి, అభివృద్ధి ఎందుకు నోచుకుంటలేదు, నేను కట్టే ట్యాక్స్ పైసలు వృధా అవుతున్నాయా, ఏమైతా ఉన్నది, గుంతలు గుంతలుగా ఎందుకు మారుతూ ఉన్నది అని చెప్పి అడుగుతూ ఉన్నాడు బ్రదర్. మరి ఎందుకు ట్యాక్స్ కట్టాలి నేను అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. మరి ఆయనకి ఎంత ట్యాక్స్ కడతారు చెప్పండి. ఈ ప్రభుత్వ అధికారులారా, ప్రభుత్వంలో ఉన్న పెద్దలారా, ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు చెప్పండి. కానీ మీరు మాత్రం మంచిగా రాజభోగాలు అనుభవించరు. గుజరాత్ పోతే గుజరాత్ మోడల్, తెలంగాణ వస్తే తెలంగాణ మోడల్, తమిళనాడు పోతే తమిళనాడు మోడల్, ఉత్తరప్రదేశ్ పోతే ఉత్తరప్రదేశ్ మోడల్, ఇంకేటన్నా అస్సాం పోతే అస్సాం మోడల్, బీహార్ పోతే బీహార్ మోడల్. మీరు మాత్రం జెట్ ఫ్లైట్లో సఫ్ఫన ఓన్రి. మేము ఇక్కడ రూ యూరియా కోసం కొట్లాడుకుంటాం, ఇందిరమ్మ ఇళ్ళ కోసం కొట్లాడుకుంటాం, తిండి కోసం కొట్లాడుకుంటాం, భూ కూడు కోసం కొట్లాడుకుంటాం, నిరుద్యోగం కోసం కొట్లాడుకుంటాం, ఆకలి చావుల కోసం కొట్లాడుకుంటాం. ట్యాక్స్ మాత్రం వసూలు చేయరు ప్రజల దగ్గర. నిన్నగాక మొన్న ఇక్కడ ఏ నుంచి అంటే ధనవాడ నుంచి రేగులగూడెం పోయే రోడ్డు దగ్గర తొమ్మిది కోట్లతో స్టార్ట్ చేసిన ప్రాజెక్టు రోడ్డు సంవత్సరం గడవ ముందే ఎటుదాటి ఇసుకపోయి మొత్తం డాంబర్ లేస్తూ ఉన్నది. మరి ఆ కాంట్రాక్టర్కు ఏ పాటు జరిమానా విధించినావు చెప్పు?
మళ్ళా ఇక్కడ అది కూడా ఒక ఆరు నెలలు అయితే లేదు, కాటారం నుంచి ఇది కొయ్యూరు వరకు కావచ్చు మేబీ అది. ఇక్కడ కాటారం నుంచి ఎక్కడి వరకు వేసిర్రు? ధన్వాడ వరకు వేసిర్రు. ధన్వాడ నుంచి అటు ఇప్పుడు మళ్ళా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ నుంచి చేసిన రోడ్డు మొత్తం కుంగిపోయింది, అటుపక్క వేసుకుంటూ పోతారు. అంటే ఒక పక్క వేసుకుంటూ పోతా అంటే కృంగిపోతుంది, ఒక పక్క వేసుకుంటూ పోతారు. మరి ఆ రోడ్డుకు ఎంత ఫైన్ వేసినావు, ఎంత జరిమానా వేసినావు? ఈ ఆర్ఎన్బి అధికారుల మీద ఎందుకు యాక్షన్ తీసుకుంటలేవు? ఈ రోడ్లో పర్మిషన్ ఇచ్చే అధికారులను ఎందుకు యాక్షన్ తీసుకుంటలేవు? అదంతా సొమ్ము ఎవరి సొమ్ము? అదంతా మేము కట్టే ట్యాక్స్లు అది కాదా? నిన్న నైటు నిన్న నైటు పోలీస్ స్టేషన్ దగ్గర ఒక కానిస్టేబుల్ ఆపిండు బండి. ఆపి బండి నెంబర్ కొట్టి పాత చలాన్లు ఏమన్నా పెండింగ్ ఉన్నాయా చూడు అని అంటున్నాడు. నిన్న నైటు మా కాటారం సీఓ బండిని, రాయల్ ఎన్ఫీల్డ్ బండిని ఆపి, మరి బండిలో చలానాలు ఎంత ఉన్నాయి పాత అని చూస్తూ ఉన్నావు, కానీ మరి రోడ్డు మీద గుంతలు ఎన్ని ఉన్నాయి, రోడ్డు ఎంత డ్యామేజ్ అయింది, మరి వాహనదారుడు కరెక్ట్గానే ప్రయాణిస్తున్నాడా అని చెప్పి మరి అవి చూడట్లేదు ఏంది? అంటే పాత ఫ్లైన్లే చూస్తారు కానీ రోడ్ల మీద ఎట్లున్నా మంచిదేనా? మరి ఎందుకు కట్టాల ట్యాక్సులు ప్రభుత్వానికి? మేము ఎందుకు కట్టాల ట్యాక్స్? మేము కట్టే ట్యాక్స్ మా అభివృద్ధిని నోచుకున్నప్పుడు మీ దగ్గర ఎందుకు? ఇచ్చేయండి మా ట్యాక్సులు మాకు ఇచ్చేయండి. ఎవడెవడు ఎంత లెక్క కట్టి పుట్టినప్పటి నుంచి మొదలుకుంటే ఈ ఏజ్ దాకా వచ్చినా ఎంతవరకు ట్యాక్స్ కట్టిండో మొత్తం లెక్కలు చేసి ఎవరిని యానికి ఇచ్చేసేయండి. మీ దగ్గర ఎందుకు? అంటే కార్పొరేట్ వానికైతే లక్షల లక్షలు మాఫీ చేస్తావు, పేదోడికి వచ్చేసరికి ఇళ్ళకు తాళాలు వేసిపోతావు ట్యాక్స్ కట్టకపోతే. ఇదేనా నీ గవర్నమెంటు పరిపాలించే విధానం? ఇదేనా? లక్షల కోట్లు కార్పొరేట్ వానికి మొత్తం దోచి పెడతావు, లక్షల కోట్లు వానికి మాఫీ చేస్తావు. పేదోడు ఒక బ్యాంకులో లోన్ తీసుకొని ఒక్క ఈఎంఐ కట్టకపోతే వాని ఇంటికి తాళం వేసిపోతావు. ఇదేనా ప్రజాస్వామ్యక దేశం? ఇక పేదోనికి ఏం న్యాయం జరుగుతుంది చెప్పు? క్రాప్ లోన్ కావాలంటే బ్యాంకులకు చెప్పులు అరగాలి, యూరియా కోసం కావాలంటే చెప్పులు అరగాలి, అని ఉద్యోగం రావాలంటే చెప్పులు అరగాలి. ఎందుకు మేము ట్యాక్సులు కట్టాలన్నాయా మీకు? మోడీ గారు, రేవంత్ రెడ్డి గారు, మీరు చెప్పుర్రి. మీరు మార్సడీస్ బెంజ్లో తిరగండి, మేము ఇక్కడ ఉచిత బస్సు అని పెట్టి పెడితే మేము అలా కొట్టుకొని సత్తాం. మీరు ఎక్కడి పోతే అక్కడ మోడల్ వేసుకోండి, ఏడికి పోతే అక్కడ మోడల్ ధరించుర్రి, మేము చిల్లిపోయిన చొక్కాలు వేసుకొని మీకు జగి కొట్టుకుంటా జెండాలు కొట్టుకుంటా తిరుగుతాం. అంతేనా మా బతుకులుగా? ఒక్కసారి ఎమ్మెల్యే గెలిస్తే ఐదు సంవత్సరాలు రాజ్యభోగం అనుభవిస్తారు. మరి ప్రజలకు ఆ రాజభోగం కల్పించరా? మేము ఓట్లేస్తేనే కదా మీరు గెలిచేది. మరి ఓటర్లకు రాజభోగం ఎందుకు ఉండదు?
చెప్పండి, ప్రజలకు స్వేచ్ఛ ఎక్కడున్నది? ఈరోజు ప్రభుత్వం నిర్మించే రోడ్లు కరెక్ట్ ఉన్నాయా? బ్రిడ్జ్లు కరెక్ట్ ఉన్నాయా? ఇక్కడ నేషనల్ హైవే అని చెప్పి భూపాలపల్లి నుంచి మాదాపూర్ దాకా వేసారు. దాన్ని ఎవడన్నా రోడ్డు అంటాడా? రోడ్డు అంటాడా? ఈ నేషనల్ హైవే కానీ హైవే వాళ్ళకు ఎందుకు జరిమానా విధిస్తలేరు? ఆ కాంట్రాక్ట్ ఎందుకు రద్దు చేస్తలేరు? అయినా కానీ అక్కడ టోల్ పెట్టి వాహనదారుల దగ్గర టోల్ వసూలు చేస్తూ ఉన్నాడు. ఎందుకు వసూలు చేస్తూ ఉన్నాడు? ఇటుపక్క రైలు పట్టాలు, ఇటుపక్క గుంతలు, ఎందుకు కట్టాలి ట్యాక్సులు అని అడుగుతా ఉన్నా నేను. చెప్పండి మోడీ గారు, నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో మొత్తం షేర్ కొట్టండి, వానికి బుద్ధి రావాలి. మేము ఎందుకు నీకు టోల్ కట్టాలి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రోడ్డు మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉందా? రోడ్డు ప్రాపర్ మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నావా? రోడ్డు మీద గుంతలు ఎందుకు ఉన్నాయి? డస్ట్ ఎందుకు వస్తూ ఉంది? రైలు పట్టాలు మాత్రం ఎందుకైనాయి? ఎందుకైతే ఉన్నాయి? టోల్ ఎందుకు కట్టాలి? ఎవడబ్బా సొమ్మని మీరు ఇట్లా వసూలు చేస్తూ ఉన్నారు? అంటే మీరు రాజభోగాలు అనుభవించుర్రి, హైలైట్ ఉండుర్రి ఎక్కడున్నా, ప్రజలను మాత్రం తొక్కుర్రి. యూరియా కొరత, నిరుద్యోగం, తిండి, ఆకలి చావులు, ఇల్లు ఏం లేకుండా మేము ఇక్కడ చత్తాం. మీరు బంగ్లాల మీద బంగ్లాలు, జూబ్లీ హిల్స్లో బంగ్లాలు, మంచి ఢిల్లీలో మెయిన్ సెంటర్లో టవర్స్ మీరు కట్టుకోర్రి. ఏ రాజకీయ నాయకుడైనా గుడిసెలు ఉన్నాడా? ఎందుకు ఉంటలేడు మరి? అన్ని డబ్బులు ఎన్ని నుంచి వస్తున్నాయి వాళ్ళకి? పేదోడు ఎందుకు డెవలప్ అవుతలేడు చెప్పండి? మీరు మాత్రం జెట్ ఫ్లైట్లో పోండి, సఫ్ఫన పోండి, సఫ్ఫన రాండి, central A C, Z plus security. మరి సామాన్యుడు వెలిగి విమానంలో పోయే అర్హత మాకు కల్పించారా? మాకు ఉద్యోగాలు వద్దా? ఏమొద్దా? బ్రదరు సార్ ఫోన్ చేస్తాం, ఎందుకు అనాల్సి వచ్చింది బ్రదర్, ఏంది నీ బాధ ఏందని ఒకసారి అడిగే ఫోన్ చేద్దాం. చెప్పండి మోడీ గారు, మీరు చెప్పండి, ఎందుకు ట్యాక్స్ కట్టాలి మేము? ఎందుకు ట్యాక్స్ కట్టాలి? మీరు సమాధానం ఇవ్వండి. అంటే
కాల్స్ చేయడానికి మీకు చెల్లుబాటు అయ్యే.
అంటే ప్రభుత్వాలు ట్యాక్స్ వసూలు చేయడంలో ప్రభుత్వాలు ట్యాక్స్ వసూలు చేయడంలో ముందంజలో ఉంటాయి, కానీ అభివృద్ధి చేయడంలో మాత్రం వెనుకంజలో ఉంటాయా? ఇదేనా మన ప్రజాస్వామ్య యొక్క దేశం? పేదోడు ఇంకా పేదోళ్ళకనే ఉండాలనా? స్లమ్లో ఉండడు స్లమ్ములనే ఉండాలనా? ధనవంతుడు ఇంకా ధనవంతుడు కావాలనా? పేదోని దగ్గర నుంచి ట్యాక్స్లు వసూలు చేసుకుంటా ధనవంతునికి మాఫీలు చేసుకుంటా మీరు ఉంటారా? ప్రభుత్వాలు పేదోడు దృష్టి పేదోడి అభివృద్ధి కోసం పనిచేస్తున్నాయా? కార్పొరేటోన్ని డెవలప్ చేయడానికి పనిచేస్తున్నాయా? ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చెప్పుర్రి.